వెల్కమ్ టు ఏవీ న్యూస్ మేమేమేదైనా తప్పు చేస్తే మమ్మల్ని విమర్శిస్తే మేం ఆ విమర్శలకు సిద్ధంగా ఉన్నాం కానీ మాకు ఎటువంటి సంబంధం లేని విషయాలు మమ్మల్ని విమర్శిస్తున్నారు కొంతమంది కావాలని మాపై కక్షగట్టి దుష్ప్రచారం చేస్తున్నారు గెలిచిన రోజు నుండి ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల కోసం పనిచేస్తున్నాం పాలకుర్తి అభివృద్ధి కోసం పనిచేస్తున్నాం మాకు ఎలాంటి వ్యక్తిగత స్వార్థం కానీ ద్వేషం కానీ లేదు కేవలం పాలకుర్తి నియోజకవర్గం అభివృద్ధి ప్రజల సంక్షేమం మాత్రమే మా లక్ష్యం రెడ్డి మీరందరూ కూడా చూస్తున్నారు కదా గెలిచినప్పటి నుంచి మన నియోజకవర్గంలో ఏదైనా అది కొన్ని నేనేమైనా చేసినా అంటే నాకు బాధ లేదు నేను చేసిన దానికి బడనికి నాకు బాధ లేదు కానీ ప్రతి దానికి తీసుకొచ్చి ఎమ్మెల్యే గారే చేస్తు అన్న మాట బాధ కనిపిస్తుంది నిన్నటికి నిన్న ఒక టైం అది నేను చెప్పనవసరం లేదు కానీ దాన్ని రాష్ట్ర స్థాయిలో పెట్టడం జరిగింది అది నాకు సమ్మతము లేదు నేను తెలుసా దాని గురించి అంటే అది లేదు నా వయసు ఎట్లుంటే తిట్టి కొట్టే నా మీద మాటలు అనేటోళ్ళంత అనుభవం అంత కూడా ఉండదు అయినా కానీ నేను ఎప్పుడు చేతులు ముట్టుకొని ఏం కూర్చోట్లేను కదా ఇప్పుడు ఏ అయినా ఎక్కడైనా ఉంటున్నారా ఎప్పుడు మీకు అందుబాటులో ఉండట్లేనా ఎప్పుడు నేనైనా మా ఒకలం ఉంటే ఒకలము కాకుండా ఇద్దరం ఎప్పుడు కూడా అందరికి అందుబాటులో ఉంటున్నాం అయినా కానీ ఇట్లా ప్రతిదానికి దోషించడము ప్రతిదానికి తప్పులు తీయడము లేనిపోని మాటలు అన్నీ కూడా కల్పిస్తున్నారు అది మీ ఇంట్లో అట్లయితే మీకు బాధ అనిపియదా మరి నేను కూడా ఎవరో ఒకళ్ళు ఇంట్లో అమ్మాయినే కదా ఊరికే నోరుంది కదా అని చెప్పి అన్ని తప్పుగా మాట్లాడొద్దు కదా న్యాయంగా మాట్లాడాలి కదా ఎవరైనా కొంచెం ఇది ఈ విషయంలో కొంచెం అందరూ కూడా అర్థం చేసుకోండి మీరు అందరు సహకరించాలి అందరు సహకరించట్లేరని కాదు సహకరిస్తుండ్రు కానీ ఇట్లాంటి అంటే కొన్ని ఇబ్బందికరంగా ఉంది కొంచెం మంచిగా అనిపించట్లేదు కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకోవాలని కోరు